ఏ ఏ కెమెరామెన్ ఉన్నాడు.
చిన్ని చిన్ని ఆశలు మాలో రేగెనే.
అట్లా చూడక నేను చెప్పేది మర్చిపోతా. బాయ్ ఫ్రెండా? గైస్, నేను లవర్ అవుతానంట. Hey Vamshi,
ఏమైంది?
thank you so much. Happy Roseday అని చెప్తున్నావా? చెప్పు.
Cameraman lights off, get out.
సన్నజాజి పక్క మీద సంకురాత్రి మొగుడు
ఎన్ని ఇవ్వాలి నీకు? టెడ్డి బేర్లు తెచ్చి పెడతా అన్ని ఇది.
కోరికయ్య నాలో చాలా ఓ పట్ట పగలి వెన్నె.
Happy rose day.
Thank you.
కలవో అలవో వలవో నా ఊహల హాసిని.
సరే రైట్.
పిల్లోడు ఉన్నాడు పాపం, భయపడతా.
వద్దన్న అడ్డొస్తావే వయ్యారి, నన్నెట్ట రమ్మంటావే నీ దారి. సరసన సరాగాలు కురిపిస్తే తదుపరి.
అబ్బాయి
గిచ్చి గిచ్చి చంపమాకు హైలా తాకుతుంటే.
అరే
ఇది మీద ఓకే.
ఒక రోజు ఎందుకు?
సికసి పందాలెన్నో ఎన్నో కాసి నన్ను జయించుకుంటే.
Hey hello guys, welcome back to the our channel Nainiతో ముచ్చట్లు. సో మీకు ఇవాళ ఒక పెద్ద సర్ప్రైజ్ ఉంది, రండి.
ఓ సయోనారా సయోనారా. WhatsApp Tara,
Instagram.
Facebook.
So guys, ఒక్క నిమిషం ఆగండి, వెంటిలేషన్ కరెక్ట్ లేదు.
చెప్పు గైస్, ఇప్పుడు కావాలని చేస్తున్నావు కదా నేను. ఏ ఏ కెమెరామెన్ ఉన్నాడు, వద్దు.
చిన్ని చిన్ని ఆశలు మాలో రేగెనే.
సో చెప్పాను కదా, ఒక సర్ప్రైజ్ ఉంది.
ఏం చెప్పినావు?
ఒక పెద్ద మనిషి ఉన్నాడు, చాలా బిజీ ఉంటాడు. ఆ అబ్బాయికి లవర్ ఉందనేది మర్చిపోయినాడో ఉన్నది, పేరుకి మాత్రమే బాయ్ ఫ్రెండ్, కానీ ఎప్పుడు ఎప్పుడు ఎట్లా చూసుకోవాలో కూడా తెలియదు. నా అట్లా చూడక నేను చెప్పేది మర్చిపోతా.
ఎప్పుడు ఎట్లా చూసుకోవాలో తెలీదు. అండ్ ఇంకొకటి ఏంటంటే పేరుకు మాత్రమే ఇట్లాంటి వాళ్ళు ఉంటారనమాట. కొంచెం స్పెషల్ డేస్ అవన్నీ ఉన్నాయనుకో, అవన్నీ <coughs> గుర్తుకుండవు.
అంటే ఇప్పుడు నేను స్పెషల్ అని చెప్తున్నావా?
స్పెషల్ డేస్ అన్న నువ్వు స్పెషల్ కాదు. ఎందుకున్నావు నువ్వు నాకు? ఒక నిమిషం.
చైర్ తెచ్చుకుంటావు, బెడ్ మీద కూర్చొని కంఫర్టబుల్ నేను.
వద్దు, నేను నీ పక్కన కూర్చోను. నువ్వేమవుతావు నాకు? బాయ్ ఫ్రెండా? గైస్ నేను లవర్ అవుతానంట,
అల్లరి వనమాలి నన్ను వీడే మన.
వీడు బాయ్ ఫ్రెండ్ అంట. చూసారా? వినిపిస్తలే గట్టిగా, అలా వినిపించాలి నువ్వు చెప్పేది. మా తాతనా? చూడండి వాళ్ళ తాతన, ఈయన నాకు తాత అవుతాడంట. సో ఈరోజు స్పెషల్ ఎందుకు గుర్తుకులేదు నీకు?
చెప్పు ఏం చేద్దాం?
ఏం గుర్తుకులేదు?
ఉందా లేదా మరి?
గుర్తుకులేదు.
రోజ్ ఫ్లవర్ కూడా పింక్ పింక్ కలర్లో ఉంటుందా, రెడ్ ఉంటుంది కదా రోజ్?
బాబా శివయ్య
నిన్ను ఎవరికి ఇచ్చేసి హ్యాపీ రోజ్ డే అని చెప్పాలి.
చెప్పేసి ఎవరికైనా కానీ మంచి మంచి బాయ్.
మన పిల్లలకి చెప్తా పెళ్ళైనాక. దీని బైసిక్స్ ఫ్యాంటసీ తగలయ్యా.
సో పేరుకి మాత్రమే బాయ్ ఫ్రెండ్ అంట అయినా నాకు లవర్ అవుతాడంట. సో ఈరోజు ఏం డే?
ఏంటి సాటర్డే?
అరే నువ్వు ఎందుకు చూసారా ఎంత శుద్ధపప్పు లెక్క ముద్దపప్పు లెక్క ఏతులు చేస్తాడో.
సాటర్డే ఈరోజు.
లవర్స్ అంటే ఎవరు తెలుసా?
అరే టుడే సాటర్డే రా, నేను చదువుకున్నా. అగో సాట్ ఎస్ఏటి
ఈరోజు లవర్స్ ఎవరో తెలుసా నీకు?
లవర్స్ మనమే.
ఈరోజు నీకు లవర్స్ అంటే ఎట్లుంటారో నేర్పిస్తాం, నేర్పిస్తాం.
నేర్పి సాటర్డే ఎట్లుంటారు లవర్స్ అంటే యాటిట్యూడ్, యాటిట్యూడ్ నిబ్బా నిబ్బి బోల్తే చెప్పు సార్.
ఓకే. లవర్స్ అంటే ఎవరు తెలుసా? చిల్లన్న చిట్టి, సోనన్న జున్నక్క.
ఏం పాపం చేసిరు వాళ్ళు? అందుకే అటు వేరే వాళ్ళతో పోయిండు.
సోనన్న జున్నక్క లైఫ్లో సోనన్న లేకున్నా కూడా అక్క సెలబ్రేట్ చేస్తుంది రోజు డే అది ఇది అని చెప్పి.
నువ్వేం చేస్తున్నావు? ఖాళీ ఇంట్లో చదువుకుంటావు.
నువ్వేం చేస్తున్నావు? నన్నంటే నువ్వేం చేస్తున్నావు? నేనే చేయాలా? నేనే చేయాలా నీకు? చెప్పు, ఏం నేర్పియాలి?
నేర్పి నేర్పి లవర్స్ నేర్పిస్తాను
సో ఒక రోజు ఇచ్చి అది ఇచ్చి కొంచెం స్పెషల్గా చూడొచ్చు కదరా.
రోజా.
సరే నువ్వు ఇట్నే ఉండు,
నాకు నువ్వు 365 డేస్ స్పెషలే.
సరే నువ్వు ఇన్నే ఉండు అనే రా, ఒక్క నిమిషం ఇట్లానే ఉండు.
నిన్నే వరకు నీయాలనుకుంటారు రోజులాగా. హే రోజ్,
డోర్ పెట్టేసాను.
హే రోజ్, రోజ్, ఓ రోజు.
డన్. లేదు నిజం.
ఏం చేస్తున్నావే?
ఇప్పుడు మళ్ళీ వస్తాను అనమాట. హే వంశీ,
ఏమైంది?
నువ్వేనా?
నేనేం చేయలేదు.
నువ్వేనా? Thank you so much. Happy Roseday అని చెప్తున్నావా?
నువ్వే కదా ఎప్పుడు ఇచ్చిపోయారు.
నేనేడిచ్చా? నిజంగా నాకు ఇచ్చావా?
ఇదన్నీ ఎందుకు ఇది చేశాను.
నాకు ఇచ్చావు కాబట్టి నేను కూడా ఇందులో ఒక ఫ్లవర్ ఇస్తా. Happy rose day.
Happy rose day.
కానీ నీకు ఇవన్నీ ఇష్టం ఉండవు కదరా, ఎట్లా ఇచ్చావు నాకు ఇన్ని రోజులు?
ఏమో నాకే తెలియదు, ఇచ్చేసా ఇప్పుడు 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 వీడికెళ్ళి వచ్చి పైన పడ్డాయి.
అవునా? Thank you,
ఇది కూడా తీసుకో, దీనిలానే ఉన్నావు నువ్వు రోజు. Beautiful.
thank you.
Happy rose day.
ఇవన్నీ చెయ్యమనుకున్నా కానీ చేసేసినావుగా. ఏమైనా కావాలా
ఇప్పుడు నువ్వు ఇట్లా అని చెప్పి
చెప్పు?
cameraman lights off, get out.
సన్నజాజి పక్క మీద సంకురాత్రి మొగుడు
రోజ్ డే కాబట్టి ఏమైనా కావాలా? నాకు అసలు ఇట్లాంటి
రోజు ఇచ్చినావు కదా, ఇంకేం కావాలి?
సర్ప్రైజ్లు రోజు ఇవ్వచ్చు కదా వంశీ,
ఎన్ని ఇవ్వాలి నీకు? టెడ్డి బేర్లు తెచ్చి పెడతా అన్ని ఇది
కోరికయ్యి నాలో చాలా ఓ పట్ట పగలి వెన్నె.
చెప్పు.
వద్దు ఇప్పుడు. అందరూ కెమెరా ఉంది, నీకు దండం పెడతానే ప్లీజ్.
సో ఇట్లా అనమాట, నాది నేనే చేసుకోవాలి.
ఇప్పుడు నీకు ఏది టెడ్డి బేర్లు, టెడ్డి బేర్, టెడ్డి బేర్ కావాలి?
లేదు, నాకు రోజ్ డే కాబట్టి రోజ్ డే ఇచ్చి రోజెస్ ఇచ్చినందుకు చాలా హ్యాపీ అనమాట.
ఓ నేను ఇచ్చిన, ఓకే.
ఇయ్యలేవా?
రేపు టెడ్డి బేర్ తెచ్చుకోండి.
ఇయ్యలేవా నీకు తెలిసినప్పుడు నాకు ఇయ్యాలి కదా మరి. మళ్ళీ ఇయ్యు, మళ్ళీ మళ్ళీ వస్తాం.
హ్యాపీ రోజు. ఎన్నిసార్లు పోయి ఎన్నిసార్లు వస్తారు ఇది?
So guys, welcome back to your channel.
Happy rose day.
Thank you,
కలవో అలవో వలవో నా ఊహల హాసిని.
ఓ ఓ ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా ఓ అరంగేమి అయ్యా
thank you. మా ఎందుకు వచ్చింది మధ్యలో? ఇదంతా బాగుంది.
అంటే మీ డాడీ కూడా హ్యాపీ రోజ్ డే చెప్దాం మరి. Happy rose day to your father.
మా మావయ్యకు కూడా హ్యాపీ రోజ్ డే.
ఏయ్
రాత్రి రోజు.
ఏయ్
So thank you Vamshi.
happy rose day.
ఇంకేమైనా ఉన్నాయా గిఫ్ట్లు?
Cameraman get out.
Not like that.
Valentine's week అంటే ఇట్లే ఉంటుంది లవర్స్తో, అట్లా హ్యాపీ రోజ్ డే లాగా.
ఎట్లుంటుంది? ఎట్లా? Thank you.
కన్ను ఆశీర్వాదం తీసుకో.
నేను ఎందుకు?
చల్లగుండు నువ్వు, చల్లగుండి నన్ను చల్లగుండు చాలు. ఆ రోజు లెక్క బ్యూటిఫుల్గా ఉండు.
Okay, thank you, thank you.
ఇప్పుడు Gym పోదామా? రోజు లెక్క అవుతావా? ఏ మళ్ళీ ఎందుకు అవుతా, నీ ఆల్రెడీ రోజే కదా అని చెప్పాలి. తింగడదానా
సరే, మళ్ళీ ఫస్ట్ నుండి అడుగు.
రోజులాగా అవుతావా?
లేదు, నేను ఆల్రెడీ రోజుగా మళ్ళీ ఎందుకు అవుతాం?
నువ్వు పని చేయి, కిందికి వెళ్ళు. శారీలో ఎక్కువసేపు ఉండదు, దిష్టి పెడతారు.
పర్లేదు, నీతో ఉంటా.
నాతో ఉండు. ఏ you delete రా కెమెరా.
ఓకే, ఎందుకు కెమెరామ్యాన్ని పంపిస్తున్నావు?
లైట్స్ ఆఫ్.
సరే రైట్.
పిల్లోడు ఉన్నాడు పాపం, భయపడతాడు
వద్దన్న అడ్డొస్తావే వయ్యారి, నన్నెట్ట రమ్మంటావే నీ దారి.
అసలు సింగిల్.
సరే, ఇంకా నెక్స్ట్ ఏమైనా చెప్పాలా నువ్వు? చెప్పు.
వద్దు, నాకు ఎలాలో ఉంది శారీ. ఓకే డ్యూ పొద్దునుండి
చెప్పు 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 చెప్పు. ఏ ఎందుకు రా?
ఏ నాకు ఎట్లా అవుతుంది, ఫస్ట్ టైం చూసినట్టు అది శారీ అంత డిఫరెంట్ ఉంది.
అవును, కొత్తసారి కదా, అట్లానే ఉంటుంది. అయితే అని పర్లేదు,
కెమెరా ముందు ఇవన్నీ వద్దే ప్లీజ్.
కానీ నువ్వు నాకు రోజు ఇస్తావు.
హ్యాపీగా ఉండు, హ్యాపీ. నేను రోజు ఇద్దాం అనుకున్నాను, నాకు ఇవన్నీ నచ్చవు కాబట్టి డైలీ గీలీ ఏం జరుపుకోను కాబట్టి. Happy Roseday, చల్లగా ఉండు. అయ్యో సిగ్గవుతుందా?
మళ్ళీ కొట్టు.
సరసన సరాగాలు కురిపిస్తే తదుపరి
అబ్బని దెబ్బ డ్యాన్స్ ఇద్దాం బయట.
అబ్బాయి
ఎట్లా స్టెప్
నువ్వు రోజుతో కొట్టు, నేను కొడతా, నువ్వు డాన్స్ ఆడు.
ఇట్లా సైడ్కి ఇట్లా అలా స్లో మోషన్ ఇట్లా పోతా కానీ.
అబ్బాయి
గిచ్చి గిచ్చి చంపమాకు హైలా తాకుతుంటే.
చెప్పు.
ఏం చెప్పాలి ఇప్పుడే వద్దు,
శారీలో ఉన్నా ఏం లేదా?
వద్దు. నా మాట చిన్నపిల్లడు ఉన్నాడు, చెడిపోతాడు. నేను
చిన్నపిల్లడు మా అన్న తోపు.
తెలిసి నాకు ఒకటి చాలా పప్పు కానీ
లైక్ ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ నాకు చాలా ఉంటాయి.
నువ్వు సారీ కూర్చో.
నేను
బేసికలీ టెక్నికలీ బెడ్ మీద కూర్చోనికి ఏమవుతుంది నీకు? బయట కదా బెడ్ ఎన్ని చేరుకుంటాయి.
కానీ నేను నిన్న చూసి అంటే నేను రోజు
నేను జాక టైటానిక్ పోజ్ పెడను ఇట్లా పెడితే వద్దులే బాబు.
ఇలాంటివి చెప్తేనే నాకు.
సో వంశీ
టైటానిక్ రా జాక్ రోజ్ బొమ్మగీయాలా నిన్ను?
అంటే నేను ఇట్లా అడుక్కోవాలి ఇవన్నీ చేయని చెప్పి నేనే రోజు ఫ్లవర్స్ తీసుకొచ్చి ఇట్లా ఇచ్చి నువ్వు ఇట్లా సడన్గా చేస్తుంటే ఏమైందని అని చెప్పేసి.
బేసిక్గా ఇవన్నీ ఎందుకు చేస్తారు తెలుసా? టైం పాస్ పెట్టుకోవాలి అంతే అమెరికా వాళ్ళు. మనం ఓకే జరుపుకుంటున్నాం, నాకు తెలిసి ఇది అదొక స్టోరీ ఉంటుంది, దానివల్లనే ఇది ఈ వారం వచ్చింది.
ఎవరు చెప్పారు?
నీకు తెలియదు అది.
అయినా
మనం జరుపుకోవాల్సింది జరుపుకున్నాం. నీ బర్త్డేను ఫ్యామిలీ దినాలు ఏమైనా జరుపుకో.
బర్త్డే కూడా ఎందుకులే,
లైట్ బర్త్డే, నీ బర్త్డే జరుపుకున్నా బర్త్డే లైట్ కానీ.
అట్లా కాదు వంశీ. ఇప్పుడు అరే
నేనేం చేసినా
ఇప్పుడు అట్లా కాదు, ఫారెన్ పెట్టినా ఇంకెవరో ఇంకెవరో పెట్టినా కూడా 7 days Valentine's week, Valentine's week అంటే
చెప్పు.
ఏం చేస్తా ఇవన్నీ నువ్వే ఏరాలి.
ఎందుకింత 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 అందంగా
మా మమ్మీకి అడుగు,
నార్మల్గా అంతేనా? సరేనా?
నేను చెప్పాల్సింది చెప్పనియాలి ఫస్ట్. అంటే నేను ఇచ్చిన రోజెస్కి వాల్యూ లేదన్నమాట.
వాల్యూ లేదు కాదు, రోజు పూకి రోజెస్తో ఇచ్చేస్తాను.
ఈ మధ్య బాగా అల్లరైతుంది స్నాప్లో పొలాలు.
తెలుసు నీ స్నాపు నువ్వు
అవును మరి దగ్గరకు వచ్చింది.
చెప్పు. స్నాప్లో రాత్రి
అయితే సరే, అయితే ఇప్పుడు ఫారెన్ వాళ్ళు పెట్టినా ఎవరు పెట్టినా 7 days Valentine వీక్లో నీకు నా లవర్స్కి టైం ఇచ్చుకోవడం అనమాట.
టాపిక్ వద్దది. ఎప్పుడు బాయ్స్ చేయాలా, గర్ల్స్ చేయరు బాయ్స్ కూడా.
నేనే నువ్వేం చేసినా లాస్ట్ వ్యాలంటైన్కి ఉన్నానా నేను?
ఇప్పుడు చేయలే. లాస్ట్ వ్యాలంటైన్స్ నువ్వు లేవు, ఇంటికి పోయినావు, మరి నేనేం చేయాలా?
మరి ఇప్పుడు నేనే కదా వచ్చి మరి రెడీ అయ్యి మరి ఇచ్చినాను.
మరి అవును, ఈ వ్యాలంటైన్కి చేయి మళ్ళీ. నాకేం చెప్తున్నా నేర్పి, నెక్స్ట్ వ్యాలంటైన్స్ నేను చేస్తా.
సరే చెప్పు,
చెప్పమ్మ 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 చెప్పేసి అంటోంది. ఓ
చేస్తున్నా చెప్పు, చేస్తున్నా చెప్పు, చేస్తున్నా.
కొద్దే చెయ్యి. ఈ వీక్ అంతా నువ్వు ఏం చేస్తావు? టెడ్డి బేర్లు గిడ్డి బేర్లు ఏమి కొనకు, పైసలు పక్క పెట్టకు, జాగ్రత్త పెట్టుకొని మీ ఇంట్లో పంపి.
కొనను. టెడ్డి బియర్ నువ్వే కదా పక్కన వేసుకో.
తప్పమ్మ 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 ఆగమ్మ అంటోంది.
సో గాయస్, ఇది ఎక్కడికో వెళ్తుంది. ఎన్ని ఏ రాలే నేనే బెడ్ మీద ఓకే
నా కోసం ఒక రోజు ఎందుకు
సికసి పందాలెన్నో ఎన్నో కాసి నన్ను జయించుకుంటే.
ప్లీజ్.
బెడ్ మీద ఎందుకు ఏమన్నావు?
బెడ్ మీద తీయడానికి ఈజీ ఉంటుంది, అది కింద ఎత్తే మళ్ళీ ఏరుకోవాలి. అది
ఆను
నోట్లో ఉంది బెల్లం ముక్క గుట్టే గట్టుగా, నోట్లో పెడితే నానుతుంది మెత్త.
రోజు రోజు తింటుంది.
రోజుని రోజు తింటే నువ్వు తినాలి, లేరు కాదు. జాన్ తిన్నాడు ఏడ రోజుని. తింటాడు తింటాడు, సినిమాలో తింటాడు. చెప్పు, చెప్పాలి.
చెప్పు. ఏ
మోని వాళ్ళకి నాకు మోని.
సరే, హ్యాపీయా?
నువ్వు హ్యాపీ ఉన్నావు, నేను ఎప్పుడు ఇంతే.
నా హ్యాపీనెస్ కోసం నేనే చేసుకున్నది, నాకు హ్యాపీ, నీవే హ్యాపీ.
నీకోసం నువ్వు చేసుకోవడం, నేను కూడా హ్యాపీ. నువ్వు హ్యాపీ ఉంటే నేను హ్యాపీనే ఉంటాను. రేపు ఏం డే?
ఇప్పుడు రోజ్ ఫ్లవర్స్ కూర్చున్నా Kiss day.
రేపు ఏం day?
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట మధ్యలో.
Happy Roseday నేను పేరు.
అదొక్కటి నేను పొద్దున్న నుండి చెప్పుకుంటూ వస్తున్నావు.
ఈ వ్యాలంటైన్స్ వీక్ నుండి నెక్స్ట్ వ్యాలంటైన్స్ వీక్ వరకు, next Valentine's day వరకు,
Next Valentine's week year
next year, next Valentine's Day next year అన్నట్టు. నువ్వు హ్యాపీ ఉంటే నేను హ్యాపీ ఉంటా. మనం అనుకున్నామని చేద్దాం. అలాగే అది ఏదో అంటారు కదా, పెళ్ళి కూడా ఎత్తారు అటు ఎత్తారు. హ్యాపీగా ఉందాం, మంచి మంచిగా వీడియోలు చేసుకొని మంచి మంచిగా.
ఆల్రెడీ వేస్తున్నావుగా మనం అనుకున్నాయి.
మంచి మంచిగా మనకు ప్లాన్లు ఉన్నాయి కదా కొన్ని, ఆ ప్లాన్లు చేసుకుందాం.
ఏంటి అవి?
నీకు తెలవా ఎవరికి లీక్ చేయాలి? లీక్ చేయకు, చెప్తావు రోజు.
అవి కాకుండా వేరే చెప్పు.
వేరేమంటే ఇంకా మనం
రోజు డిస్కస్.
కన్ను ఎప్పుడు చదవని పుస్తకమై వీరు చదివే.
ఇప్పుడు ఇస్తే రేపు రేపే ఉండదా?
రేపేమొద్దు పక్క.
పక్కా ఏ పక్కలో అలా చాక్లెట్లు స్టాక్ ఉంటుంది. ఏ నో అప్పుడే సారీ సారీ.
నేను ఇచ్చే రోజెస్
లోకల్ చీప్ ఉండదు, ఫారెన్ మొత్తం ఫారెన్ బ్రాండ్.
నాకు ఫారెన్ వద్దు, నాకు లోకల్ కావాలి.
లోకల్ పెద్దగా ఉందని తెలుసు కదా, అందుకే దొంగ ముఖంది.
నాకు వద్ద చాక్లెట్లు, టేస్ట్ లేవు.
ఫారెన్ బ్రాండ్ తక్కువ ఎందుకంటే foreign.
లేవు.
These are made with fruits, so each.
Happy chocolate day చెప్పు.
ఇవన్నీ తిను, ఉన్నవన్నీ తిను. నీకు హ్యాపీ చాక్లెట్ డే రేపటి ఈరోజు చేద్దాం అడ్వాన్సా?
హ్యాపీ చాక్లెట్ డే చెప్పు.
Happy chocolate day Nayanthara. రేపు pass delete first you exit.
Happy birthday. ఇంకొక చాక్లెట్
నాకు తెలిసిన సంగతి, అందుకే ఇంకోటి తీసిన.
అదొద్దు.
చూసినా రోజు ఉన్నాయి దీని మీద కూడా హ్యాపీ రోజ్ డే. మనోడి కెమెరా ఆపే ఉండాలా?
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Nainiతో ముచ్చట్లు.